గురుగ్రహం వక్రమార్గం వదిలిన తర్వాత సింహరాశి వారికి ఎటువంటి ఫలితాలు కలుగుతున్నాయి? పంచమ అష్టాధిపతి గురుగ్రహం తొమ్మిదో స్థానంలో ఏప్రిల్ రెండు వేల ఇరవై మూడు వరకు ఉన్నారు. కానీ ఆరు నెలల పాటు గురువు రాహుతో ఉండటం వలన గురు చండాల యోగంలో ఉన్నారు. కాబట్టి అప్పుడు అంత మంచి ఫలితాలు రాలేదనే చెప్పాలి. అందున మరికొంతకాలం అంటే నాలుగు నెలల పాటు వక్రీకరణ చెందటం వలన నెమ్మదిగా ఉన్నాయి ఫలితాలు. ఇక జనవరి ఒకటి నుండి మే ఒకటి వరకు గురుగ్రహం మిత్రక్షేత్రం మేషరాశిలో ముందుకు సాగుతోంది. కాబట్టి వీరికి అంటే సింహరాశి వారికి ఎటువంటి శుభ ఫలితాలు కలుగుతున్నాయి? సహజంగా వక్ర మార్గం వదిలిన గురుగ్రహం మిత్రక్షేత్రంలో కానీ స్వక్షేత్రంలో కానీ బలమైన క్షేత్రంలో కానీ ఉంటే అప్పుడు వచ్చే ఫలితాలు చాలా మంచి ఫలితాలు అవుతాయి. అయితే ఇప్పుడు సింహరాశి వారికి గురువు దృష్టి వలన, గురువు వక్రగతిని వదిలి ఉండటం వలన వీరికి ఎటువంటి ఫలితాలు ఉండబోతున్నాయి వీడియోలో చూద్దాం. అన్నింటికన్నా ముందు మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే గనక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. ఇక గురుగ్రహం ఉన్న గ్రహాలన్నిటిలోనూ గురుగ్రహం శుభగ్రహం అనే చెప్పాలి. జ్యోతిష శాస్త్రంలో కారకత్వాలు ఉంటాయి. అవి స్థాన కారకత్వాలు. రెండు, ఐదు, తొమ్మిది, పదకొండు ఈ స్థానాలన్నీ కూడా శుభస్థానాలు. రెండు అంటే ధనం, కుటుంబాలకు సంబంధించిన విషయాలు తెలియజేస్తుంది. ఐదు అంటే ఇన్వెస్ట్మెంట్, హైయర్ ఎడ్యుకేషన్కి సంబంధించి విషయాలు తెలియజేస్తుంది. తొమ్మిది అంటే డివైన్, ఆధ్యాత్మికత, గురువులు, పెద్దలు ఇటువంటి విషయాలను తెలియజేస్తుంది. పదకొండు అంటే వీరికి లాభం, సర్కిల్, కోరికలు నెరవేరటం, వ్యాపారం ఇటువంటి శుభాలకు సంబంధించి విషయాలను తెలియజేస్తుంది. కుటుంబ సౌఖ్యం, అదేవిధంగా వివాహం, సంతానం, వ్యాపారంలో లాభాలు, ఆధ్యాత్మికత, మంచి ఆరోగ్యం ఇటువంటి విషయాలన్నిటి గురించి తెలియజేసి ఇటువంటి విషయాలకు ఆధిపత్యం వహించే గ్రహం గురుగ్రహం. ఈ గురుగ్రహం ఇప్పుడు నాలుగు నెలల పాటు వక్రగతిని వదిలి ఫార్వర్డ్ మోషన్లో మిత్రక్షేత్రమైన మేషరాశిలో ముందుకు సాగుతుంది. అటువంటప్పుడు సింహరాశి వారికి ఎటువంటి ఫలితాలు ఉంటాయి అనేది తెలుసుకుందాం. సింహరాశికి అధిపతి రవి.
అయితే కుజుడు ఏడో స్థానంలో ఉన్నాడు కాబట్టి మీ జీవిత భాగస్వామికి దూర ప్రయాణాలు చేయటం వంటివి జరుగుతాయి. ఆ దూర ప్రయాణాలు వ్యాపార పరంగా కావచ్చు, ఉద్యోగ పరంగా కావచ్చు, లేదంటే ట్రిప్ పరంగానైనా కావచ్చు. జీవిత భాగస్వామితో దూర ప్రయాణాలైతే బలంగా గోచరిస్తున్నాయి. ఇక తొమ్మిదో స్థానంలో గురుడున్నాడు. అంటే ఆధ్యాత్మికత, ఆధ్యాత్మికత యందు ఇంట్రెస్ట్ పెరుగుతుంది వీరికి. గురువుల ఆశీస్సులు పొందుతారు. దైవ దర్శనాలు, అదేవిధంగా మంత్రోపదేశం, మంత్ర సాధన, మంత్ర సాధన తీసుకోవటం, నేర్చుకోవటం ఇటువంటివి జరుగుతాయి సింహరాశి వారికి. అంతేకాదు గురువులతో సత్సంబంధాలు ఉంటాయి వీరికి. తండ్రి గారి ఆరోగ్యం కూడా కుదుటపడుతుంది. సింహరాశి వారి తండ్రికి ఎవరైనా అనారోగ్యంగా ఉన్నట్టయితే ఇప్పుడు ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఒకవేళ విద్యార్థులైతే గనక సింహరాశి వారు విద్య కోసం విదేశాలకు వెళ్ళటం కూడా జరుగుతుంది. అది నూతన కోర్సులు, స్కిల్స్ డెవలప్మెంట్ చేసుకోవటానికి కావచ్చు. తొమ్మిదో స్థానంలో గురువు మీ జన్మరాశిని చూస్తున్నారు. దీంతో మీలో పాజిటివిటీ పెరుగుతుంది. అదేవిధంగా మీలో శక్తి పెరుగుతుంది. ఆరు అంటే రోగం, ఐదో స్థానం అంటే రోగం లేకపోవటం. ఐదో స్థానం కాబట్టి మీకు రోగాలు, అనారోగ్యాలు ఏమీ ఉండవు. ఇక తొమ్మిది ఆధ్యాత్మిక విషయాలను, జ్యోతిష్యం, సంఖ్యాశాస్త్రం ఇటువంటి విషయాల్లో మీరు రాణిస్తారనే చెప్పాలి. అంతేకాదు మీ విలువ పెరుగుతుంది. మీ ఆలోచన తీరులో మార్పు వస్తుంది, పరిపక్వత కనిపిస్తుంది. ఇక తృతీయ స్థానం మీద గురుదృష్టి ఉంది. అంటే ప్రయాణాలు చేస్తారు, స్కిల్స్ అప్డేట్ చేసుకుంటారు, కొత్త అగ్రిమెంట్ చేసుకుంటారు, కొత్త వ్యాపారాలు కూడా ప్రారంభించవచ్చు. ఇక సోదర సహకారం బాగుంటుంది. ముఖ్యంగా మీకంటే చిన్నవారి యొక్క అండదండలు, సహాయ సహకారాలు మీపై చాలా ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే మూడో స్థానం మీద దృష్టి ఉంది కాబట్టి. ఇక మీరు పెట్టే ఇన్వెస్ట్మెంటు లాభాలను ఇస్తాయి. సంతాన విషయంలో శుభవార్తలు వింటారు. పెళ్ళయ్యే ఇప్పటి వరకు సంతానం లేని వారు సంతానం కోసం ఎదురు చూస్తున్నట్టయితే కనుక, సంతానం కోసం ప్రయత్నిస్తున్నట్టయితే కనుక వీరికి మంచి సంతానం కలుగుతుంది. ఇక ఇప్పటికే సంతానం ఉన్నవారికి సంతాన అభివృద్ధి ఉంటుంది. సంతానం విషయంలో శుభవార్తలు వింటారు మీరు. ఇక ఒకటి, మూడు, ఐదు, తొమ్మిది స్థానాలు బాగా పరిపక్వత చెందాయి సింహరాశి వారికి. కాబట్టి ఈ స్థానాలకు సంబంధించి విషయాలలో మీకు బాగా మంచి జరుగుతుంది.
ఇక వ్యాపారస్తులకు ఎలా ఉంటుంది? వ్యాపారం చేసేవారికి, ముఖ్యంగా ఎక్స్పోర్టు ఇంపోర్టు వ్యాపారాలు చేసేవారికి, భూ సంబంధిత వ్యాపారాలు, భూ లావాదేవీలు చూసుకునేవారికి, భూములు అమ్మటం, కొనుగోలు చేయటం ఇటువంటి వ్యాపారాలు చేసేవారికి సమయం అంటే ఈ నాలుగు నెలలు చాలా బాగుందనే చెప్పాలి. అయితే ఫిబ్రవరి ఐదు నుండి పదిహేను లోపు, ఫిబ్రవరి ఐదు నుండి మే పదిహేను లోపు లోన్స్ మంజూరవుతాయి. ఇంతకుముందు లోన్స్కు అప్లై చేసి ఏదో ఒక విధంగా అవి ఆగిపోయినట్టయితే గనక ఇప్పుడు అవి మంజూరవుతాయి. ఇక నూతన వాహనాలు కొనుగోలు చేయటం, వాహనాల రిపేర్లు చేయించుకోవటం ఇటువంటివి కూడా గోచరిస్తున్నాయి. గృహానికి మరమ్మతులు చేయటం, గృహాలంకరణ, గృహాలు రిపేర్లు చేయించుకోవటం ఇటువంటివి కూడా చేస్తారు సింహరాశి వారు. ఇక ఐదు ఫిబ్రవరి నుండి పదిహేను మార్చి మధ్యలో తండ్రి గారితో, మీ ఎల్డర్స్తో మాట పట్టింపులు రాకుండా చూసుకోవాలి. ఇలా చూసుకున్నట్టయితే కనుక అంతా శుభమే జరుగుతుంది. ఫిబ్రవరి ఐదు నుండి మార్చి పదిహేను లోపు మీ తండ్రి గారితోనూ, మీకంటే చిన్నవారితోనూ, అంటే మీ తోబుట్టువులతోనూ మాట పట్టింపులు రాకుండా జాగ్రత్త పడాలి. ఇక వ్యాపారాల్లో ఇన్వెస్ట్మెంట్ చేసేవారికి మంచి ఫలితాలు ఉంటాయి. లాంగ్ టైం, షార్ట్ టైం వ్యాపారాలు కలిసొస్తాయి. ఈ నాలుగు నెలల్లో మీరు చేసే ప్రయత్నాలు చాలా కలిసొస్తాయి. ఇక సంతానం కలగటం వంటివి జరుగుతాయి. ఒకవేళ మీరు గ్రాండ్ పేరెంట్స్ అయితే గనక మీకు మనవళ్ళో మనవరాలో పుట్టడం ఇటువంటివి జరుగుతాయి. ఇక విద్యార్థులకైతే సమయం బాగుంది. విద్యలో ఉన్నతి ఉంటుంది. విద్య కోసం విదేశీ ప్రయాణాలు చేస్తారు. ఇక ప్రేమలో ఉన్న సింహరాశి వారు ప్రేమను సీరియస్గా కొనసాగిస్తారు. అంతేకాదు నూతన వ్యక్తులతో ప్రేమలో పట్టం కూడా జరుగుతుంది. ఇక సింహరాశి వారు చేయవలసిన దేవతారాధన. సింహరాశికి యోగకారకుడు కుజుడు. కుజుడింట గురుడున్నాడు. కాబట్టి సుబ్రహ్మణ్య స్వామి వారిని ఆరాధించాలి. శివారాధన ఎక్కువగా చెయ్యాలి. దీంతో మంచి ఫలితాలు ఉంటాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.